అందరికీ నమస్తే అండి. జర్నలిస్ట్ సాయి ఒక వీడియో చేసేటండి. నిన్న అసెంబ్లీలో ఋషికొండ భవనం గురించి ఒక చర్చ జరిగింది. అందులో విష్ణుకుమార్ రాజు గారు కొన్ని అంశాలు చెప్పుకొచ్చారు. ముఖ్యంగా బాత్రూమ్ గురించి, బాత్రూంలో ఉన్న కమోడ్ గురించి. ఏకంగా 11 లక్షల రూపాయలు అంటే కమోడ్. దాని స్పెషాలిటీ ఏంటంటే ఆటోమేటిక్ వాషింగ్. అంటే మనం కడుక్కోవసరం ఆటోమేటిక్గా అదే కడిగేస్తుంది. 11 లక్షల కమోడ్. బాత్ టబ్ వచ్చేసి 36 లక్షల రూపాయలు. అవి కాకుండా ఇంటీరియర్ ఖర్చు, బెడ్రూము, బెడ్డు, విలాసవంతమైన కిచెను, డైనింగ్ టేబుల్ అన్నీ లక్షల రూపాయలే. ప్రజాధనం దుర్వినియోగం చేసి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ భవనం కట్టుకున్నాడయ్యా. కేవలం మళ్ళీ తానే అధికారంలోకి వస్తాడని నమ్మకంతో ముఖ్యమంత్రి నివాసం కింద ఆ భవనాన్ని కట్టేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. ప్రజల ధనాన్ని వృధా చేస్తూ అని ఆయన మాట్లాడితే మా జర్నలిస్ట్ సాయానికి నొప్పి వచ్చేసిందండి. నొప్పి వచ్చేసి ఏమని మాట్లాడతాడంటే, అదొక అద్భుతమైన భవనం, చాలా తక్కువ ఖర్చుతో అయిపోయింది అంటాడు. ఏంటి 500 కోట్ల రూపాయలు చాలా తక్కువ ఖర్చా? 500 కోట్ల రూపాయలు అండి చాలా తక్కువ. ఒకసారి వినిపిస్తాం చూడండి ఆ వీడియో. వినిపించిన తర్వాత మాట్లాడదాం. కాంటించి మొఖాన్ని తుపుక్కు నుమ్మేయాలనిపిస్తుంది నాకు. ఒక్కొక్కసారి మా సాయాన్ని అలాగే మాట్లాడతాడు, దిగజారిపోయి దిగజారిపోయి మా బోటోల చేత కాయాల్సిన మాటలన్నీ కాసేసిన తర్వాత కానీ నిద్రపోడు. అనకూడదు అనుకుంటాం అన్న, ఇవాటి నుంచి ఎవరిని కూడా ఏం అందల్చుకోలే. ఒకసారి వినిపిస్తాను చూడండి.
ఒక భవనాన్ని కడతానని చెప్పి మధ్యలో సక్రమంగా కట్టక వదిలేసి డబ్బులు తినేస్తే అరెస్ట్ చేసి జైల్లో పెట్టచ్చు, లేదా అసలు కట్టకుండానే డబ్బులు వసూలు చేస్తే జైల్లో పెట్టచ్చు. కన్స్ట్రక్షన్లో లోపాలు ఉన్నాయి, లీకులు అయినాయి, లేకపోతే కనుక జారిపోతుంది, గోడలు సరిగ్గా లేవు, ఇలా చేసిందని కూడా జైల్లో పెట్టచ్చు. మంచి మంచి నాణ్యమైనటువంటి ఎక్విప్మెంట్ అని చెప్పేసి నాసిరకమే పెట్టారు అని కూడా జైల్లో పెట్టచ్చు, లేదా అవి తప్పు పట్టచ్చు. కానీ అతి తక్కువ ఖర్చుతో అద్భుతమైన భవనం కట్టారు కాబట్టి, అదే సమయంలో ఆ భవనం అనేటటువంటిది ప్రజల ధనం దుర్వినియోగం అని, దాని కారణంగా అవసరమైతే జైల్లో పెట్టాలి అనేటటువంటి చర్చ రిషికొండ అనేటటువంటి దాని మీద నిన్న జరిగినటువంటి చర్చ కంటే మన ప్రజాస్వామ్య యుగంలో ఏ వైపుకి వెళ్ళబోతున్నాం అనేది చర్చించాల్సిన సందర్భం వచ్చింది.
నీకేమైనా సిగ్గాని అనిపిస్తుందా సాయన్న? 500 కోట్ల రూపాయలు అతి తక్కువ ఖర్చా? ఇప్పుడు ప్రభుత్వం ఒక భవనం నిర్మించింది, దానికి ఒక పర్పస్ ఉంటుందిగా. సచివాలయానిక అమరావతిలో ఉంది, అసెంబ్లీయా అమరావతిలో ఉంది. పోనీ ఎమ్మెల్యేలకు సంబంధించిన భవనాలు ఏమైనా కట్టాడా? అవి కూడా అక్కడే ఉన్నాయి. ప్రభుత్వ కార్యాలయానికి ఏమైనా కట్టాడా? అక్కడ కూడా ఉన్నాయి, అమరావతిలో ఉన్నాయి. పోనీ హైకోర్టు అమరావతిలోనే ఉంది. ఈ దేని గురించి కట్టాడు? 500 కోట్ల రూపాయలతో అక్కడ కట్టవలసిన అవసరం ఏమొచ్చింది? సరే, జగన్మోహన్ రెడ్డి గెలిస్తే రాజధాని చేసేస్తానన్నాడయ్యా, అక్కడి నుంచే పరిపాలిస్తానన్నాడు కాబట్టి అక్కడ కట్టుకున్నాడు అనుకుందాం ఉదాహరణకి.
అది ముఖ్యమంత్రి నివాసంగా ఎందుకు కట్టాలని అడుగుతున్నాం. మూడు రాజధానుల ప్రతిపాదన లేదు కదా. జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగానే ప్రభుత్వం తరపు నుంచి మూడు రాజధానుల ప్రతిపాదన లేనే లేదు కదా. మరి అలాంటప్పుడు ఎలా కట్టేసుకున్నాడు? ఏ విధంగా కట్టేసాడు? పోనీ ఇప్పుడు ప్రభుత్వం దాన్ని ఏ విధంగా ఉపయోగించుకోవాలి? 500 కోట్ల రూపాయలు ఖర్చు కదా. ఒకవేళ దాన్ని రెంట్కి ఇవ్వాలంటే 5,000కి 10,000కి అడుగుతాడా? అంత లక్షల లక్షలు ఇచ్చేసి ఆ భవనంలో వచ్చి నివాసం ఉండేవాడు ఎవడుంటాడో? ఎవడు రావాలి? ఎవడే ఉండేది? అది మీకు ఏమైనా బుర్రకాయ పని చేస్తుందా అన్న? నాకు అర్థం కావట్లా. తల ఏమన్నా తిరుగుతుందా నీకేమైనా? తలకాయ పని చేస్తుందా సరిగా? 500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అద్భుతమైన భవనం కాకుండా నేను చిన్న పూరు గుడిసె అయినా కడతారా? 500 కోట్లు అన్నా, 500 కోట్ల రూపాయలు ఖర్చు పెడితే అద్భుతమైన భవనాలే వస్తాయి. విలాసవంతమైన భవనాలు కాకుండా ఏం వస్తాయని అడుగుతున్నా. దానివల్ల ప్రభుత్వానికి వచ్చే లాభం ఏంటి? లేదు అసెంబ్లీ కట్టాడు, అసెంబ్లీ లేదు మనకి, అసెంబ్లీ లేదనుకుందాం అన్న, అసెంబ్లీ కట్టాడంటే శబాష్. లేదా హైకోర్టు, లేదా హైకోర్టు కట్టాడు శబాష్. సచివాలయం కట్టాడంటే అది కూడా కాదు. మనకు అన్నీ అమరావతిలో ఉన్నాయి, ఉన్నాయి కదా. మరి సపరేట్గా అక్కడ ఎందుకు కట్టాడు అంటున్నా. ముఖ్యమంత్రి ఉండడానికి నివాసం లేదా? ఆల్రెడీ జగన్మోహన్ రెడ్డికి తాడేపల్లిలో పెద్ద కొంప ఉంది. ఆ కొంపకు కూడా ప్రజాధనమే. కిటికీలు కానించి, ఏసీలు కానించి, కమోడ్లు కానించి చుట్టూ గ్రిల్ వేసుకున్నాడు. అది మన కంచె, ఇనప కంచె, ప్రతీది కూడా. ఆఖరికి సెక్యూరిటీ అదనంగా, గేటు దగ్గర కాపలా ఉండే సెక్యూరిటీతో సహా అంతా ప్రజాధనమే. అదే కొంప, అదే క్యాంపు కార్యాలయం, ఆఖరికి ఆఫీసులో ఉండే ఫర్నిచర్ కూడా ప్రజల సొమ్ముతో కొనుక్కున్నదే, అవునా? మరి అక్కడ నిర్మించాల్సిన అవసరం ఏముంది? టూరిస్టుల కోసమా? టూరిస్టులు అంటే ఎవరు వచ్చేస్తారు? ఎలాన్ మస్క్ కానీ, లేదంటే ప్రపంచంలో ఉన్న అతిపెద్ద కుబేరులు, అతిపెద్ద ధనవంతులు, ఏ అంబానీయో, ఏ అబానీయో, ఎలాన్ మస్కో, లేదంటే ఇతర దేశ ప్రెసిడెంట్లో మన వైజాగ్ బీచ్ని చూస్తానికి వచ్చేస్తారా? దాని ద్వారాగా నీకేంటి ఉపయోగం అన్నా? నీకైనా సిగ్గేమని అనిపిస్తుంది అసలు? ఎన్ని రోజులు ఈ డ్రామాలు, ఈ అపబాయకూర్లు? అంటే సమర్థించడానికి ఒక పద్ధతి ఉంటుంది, అక్కడ వరకు మనం సమర్థించవచ్చు. అది దాటేసి మనం ఏది మాట్లాడినా ఉపయోగం లేదు. మాలాంటి వాళ్ళ చేత బూతులు తిట్టించుకోవాలి తప్పితే తిట్టను, తిట్టాలనే ఉద్దేశం కూడా నాకు లేదు, చెప్పే ప్రయత్నమే. మరీ దిగజారిపోయి నీ తెలివితేటలన్నీ ఇక్కడ చూపించే కన్నా పైగా సమాజం ఎటు వెళ్ళిపోతుందని మాటలు మాట్లాడు మాకు.
సమాజం ఎటు వెళ్ళిపోతుందని చెప్పేసి నువ్వు మాట్లాడతావా? సిగ్గేమని అనిపిస్తుంది నీకు అసలు? ఫస్ట్ నువ్వు ఎటు వెళ్ళిపోతున్నావు, నీలాంటి మేధావులందరూ సమాజాన్ని ఎటు తీసుకెళ్ళిపోతారో మాకు అర్థం కావట్లా. నిజంగా నా ప్రామిస్ నీ మీద ఒట్టు. నీలాంటి మేధావులందరూ కలిసి సమాజాన్ని ఎటు తీసుకెళ్ళిపోతున్నారో మాకు అర్థం కావట్లా. అరే వక్రీకరించి వక్రీకరించి ఏదైనా వక్రీకరించడమేనన్నా. వక్రీకరించడంలో నిన్ను మించినోడు లేనే లేదు. దీనికి కట్టేడు ఒక రీజన్ ఉండాలి కదా. ఈ ఎన్నికల ముందు వైసీపీ కార్యకర్తలు, వైసీపీ నాయకులు చెప్పింది ఏంటి? జగన్మోహన్ రెడ్డి నూతన భవనం లేదా ముఖ్యమంత్రి గారి కార్యాలయం, ముఖ్యమంత్రి నివాసం, పలానా రోజున గృహప్రవేశం. రోజా ఏం మాట్లాడింది? నేను జగన్మోహన్ రెడ్డికి ఇల్లు కట్టుకుంటే తప్పేంటి, కొండ మీద కట్టుకుంటే నొప్పేం వచ్చింది మీకు? తిరుమల కొండ మీద వెంకటేశ్వర స్వామి లేడా? శ్రీశైలం కొండ మీద గుళ్ళు లేదా? మనం గుళ్ళు కట్టేలేదా? రోజా మాట్లాడిన మాటలు. స్వయంగా వైసీపీ నాయకులే అధికారంలో ఉన్నప్పుడు అవునయ్యా ఇది జగన్మోహన్ రెడ్డి ఉండడానికి కట్టుకున్న కొంపే అయితే ఏంటి, మీరు పీకేది ఏంటి అని మాట్లాడారు. ఇవాళ వచ్చి నీ ప్రభుత్వ భవనం ప్రభుత్వ భవనమేనయ్యా, కానీ ప్రజల సొమ్ముతోటి ప్రభుత్వ భవనం పేరుతోటి జగన్మోహన్ రెడ్డి నివాసం అంటే జగన్మోహన్ రెడ్డి ఉండడానికి ఒక విలాసవంతమైన భవనం కట్టేసుకున్నాడు. తనకు జేబులోంచి రూపాయి ఖర్చు పెట్టకుండా రాజభోగాలు అనుభవించడానికి, అంటే మళ్ళీ మనమే అధికారంలోకి వస్తాము, మనకి ఎలాగో 151 వచ్చేసినాయి కదా, ఒక నలుగురిని లాగేసాం కదా, అదిగో ఇదిగోంటే ఒక 155 మంది ఉన్నారు ప్రస్తుతానికి మన దగ్గర. కనీసం దరిద్రంగా లెక్కేసుకుంటే 50 మంది పోయినా ఒక 120 125 మనకు వచ్చేస్తాయి అనుకున్నాడు. 175లో ఒక 50 పోయినా ఒక 120 130 మనకు వచ్చేస్తాయి, మళ్ళీ మనమే అధికారంలోకి వచ్చేయచ్చు, ఒక 30 ఏళ్ళ పాటు మనమే పాలించేయచ్చు, ఈ విలాసవంతమైన భవనంలో మనమే 30 ఏళ్ళు దర్జాగా బతికేయచ్చు అనే ఆలోచనతో కట్టేసుకున్నాడు దాన్ని. సరే నువ్వు ఏదైనా ఒక మంచి సలహా ఇయ్యి, దాని మెయింటెనెన్స్కి ఇవాళ నెలకు దాదాపు 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. దాని మెయింటెనెన్స్ కన్నా దాదాపు నెలకి 2 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రభుత్వానికి అదనపు భారం అది కూడా. దమ్మిడి బిల్ల ఆదాయం లేదు దానివల్ల. 500 కోట్ల రూపాయలు బొక్క, 500 కోట్ల రూపాయలకు వడ్డీ లెక్కేసుకో నువ్వు వడ్డీ లెక్కేనా, రూపాయి వడ్డీ లెక్కేసినా కానీ లక్షకి రూపాయలు కదా, అవునా? 500 కోట్ల కంటే అన్నా భారీ అమౌంటే, మనకు నోట్లోంచి రాదు కానన్నా భారీ అమౌంటే. ఒకటి కాదు రెండు కాదన్నా 500 కోట్ల రూపాయలు. మన బతుకు ఎక్కడ సిగ్గు అనిపించట్లా, కొంచెం కూడా సిగ్గు అనిపించట్లా. మరి నేను ఏ జోడించి కొట్టాలో మాకు అర్థం కావట్లా. గుడ్డెద్దు చేలో పడినట్టు సమర్థించాడు. పోనీ రాష్ట్రం అప్పుల్లో లేదురా, రాష్ట్రం నిల్వలో ఉంది, రాష్ట్ర ఆదాయం పుష్కలంగా ఉంది, మనకు అన్ని ఖర్చులు పోను, ఇంకా నెల నెల బడ్జెట్ మనకు మిగిలిపోతుంది. ఇదిగో ఒక భారీ భవనం కట్టుకుందాం మనం, టూరిస్టులు వస్తారో చూస్తారు చక్కగా, పెద్ద పెద్ద భవనాలు చూసి ఉంటాయి, డెవలప్మెంట్ జరుగుతుంది, రోడ్లు వేసుకుందాం అంటానికి లేదు. రోడ్లు చూస్తేనేమో ఎక్కడికక్కడ బొక్కలాయే, ఒక బండి వెళ్తే ఒక బండి వస్తానికి ఉండదు సరిగ్గా ఇవాళకి కూడా కొన్ని రోడ్లు అయితే. పోనీ రాష్ట్రం ఏమైనా నిల్వలో ఉందంటే అది కూడా కాదు, తక్కువ లెక్కతో 10 లక్షల కోట్ల రూపాయల అప్పు, దానికి అదనంగా 500 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా ఇది బొక్క. అండ్ డెవలప్మెంట్ జరిగిందిరా రాష్ట్రానికి ఆదాయం భయంకరంగా వస్తుంది, రాష్ట్రానికి ఎలాంటి అప్పులు లేవు, రాష్ట్రంలో ఉన్న ప్రజల యొక్క తలసరి ఆదాయం బాగుంది కాబట్టి మనం కట్టుకోవచ్చు అంటానికి లేదు. వెనకటికో సామెత ఉంది, మింగమెతుకు లేదు కానీ మీసాలకు సంపంగి నూనె అని చెప్పేసి అని. ఇక్కడ రాష్ట్రంలో ఉన్న నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు లేవు. జగన్మోహన్ రెడ్డి 500 కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి భవనం కట్టేసుకున్నాడు. పైగా మనం కవర్ చేసుకోవడానికి మనకు సిగ్గు అనిపించాల. ఎంతసేపు మాట్లాడుతున్నానో నాకు సిగ్గులేదు. ఇన్నిసార్లు నువ్వు మాట్లాడినా ఇంకొకటి మాట్లాడినా ఇంకొకటి మాట్లాడినా ఇక్కడ గుడ్డలు చించుకొని మాట్లాడినా నాకు సిగ్గులేదు, నీకు సిగ్గులేదు. ఏదో అలా నడిపించేస్తున్నాం అంతే మనం. దయచేసి మా లాంటి వాళ్ళ చేత అనిపించుకోమాకండి అన్న.
వచ్చింది.
జర్నలిస్ట్ కదా మీరు, జర్నలిస్టులుగా ఉండి కనీసం మనం ఆ విలువలు పాటించకపోతే వేస్ట్.
అయితే.
అది బాగా గుర్తుపెట్టుకుంటామని చెప్పి అనుకుంటున్నాను.